హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఇది పొలాల అమావాస్య రోజు వ్లాగ్. పిల్లలు బ్రతికి బాగుండడం కోసం నిండు నూరేళ్ళు ఈ పూజ అయితే చేస్తారండి తల్లులు. అలాగే పిల్లలు పుట్టలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఈ పూజ చేస్తే పిల్లలు ఖచ్చితంగా పుడతారంట. ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళేమో ఎటువంటి చెడు జరగకుండా వాళ్ళు నిండు నూరేళ్ళు బ్రతికి బాగుండడం కోసం అయితే ప్రతి సంవత్సరం అయితే ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇవాళ వ్లాగ్లో అయితే నేను ఈ పూజ షేర్ చేశాను. అలాగే నెక్స్ట్ డే కూడా 2 డేస్ వ్లాగ్ కలిపి పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఏడుగురు పిల్లలు పుట్టి చనిపోతే ఆ తల్లి ఏం చేసింది అనే ఒక ఇంపార్టెంట్ విషయం గురించి కూడా నేను చెప్తానండి ఈ వీడియోలో. నేను వెళ్ళేసరికి ఇక్కడ అమ్మ అయితే ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి చూస్తే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. అయితే ఇంకా లాస్ట్లో బూర్లు పూర్ణం మాత్రం అక్కడ పెట్టి ఉంచింది. ఇంకా బూర్లు ఒక్కటి వేస్తే అయిపోతుందంటే నేను ఇక్కడ బాల్స్ అదే ఉండల్లా చేసేసి అక్కడ పెట్టేస్తున్నానండి. అయితే శ్రీయాంశి పాప బాగా విసిగించేసిందంట, ఈరోజు పనులు ఫాస్ట్గా అవ్వలేదని చెప్తుంది అమ్మ. ఇంకా నేనైతే లేట్గా వచ్చానండి అమ్మ వాళ్ళ ఇంటికి, ముందే చెప్పేశాను. ఎందుకంటే నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. పొలాల అమావాస్య ముందు రోజు చాలా ఫీవర్ ఎక్కువగా అయిపోయింది అనమాట. అంటే పొలాల అమావాస్య ముందు రోజుకి ముందు రోజు నైట్ నుండి కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అలా ఉందండి. ఇంకా పొలాల అమావాస్య ముందు రోజు అయితే నాకు చాలా ఎక్కువైపోయింది. నైట్ అయితే మాత్రం అసలు తట్టుకోలేకపోయాను. నెక్స్ట్ డే పూజ చేసుకుంటానా లేదా అని కూడా అనుకున్నాను అనమాట. టాబ్లెట్స్ వేసుకుని అలానే పడుకున్నాను. ఇంకా మా అమ్మకి చెప్పేశాను మార్నింగ్ ఎర్లీగా, నేను శ్రావణ మాసం పూజలన్నీ కూడా ఎర్లీగా 5కి లేచి అయితే చేసేసుకున్నాను. కాకపోతే ఇది లేట్గా చేసుకుంటాను, నేను నిద్రపోతాను ఎక్కువసేపు, నన్ను లేపకండి, నేనే మెల్లగా రెడీ అయ్యి వస్తాను అని చెప్పేసి పిల్లల్ని అక్కడ ఉంచేసాను అనమాట. సో కొంచెం మనం లేట్గా లేస్తే మనం డే అంతా నుంచుంటాము, అంటే మందులు వేసుకుని పడుకుంటే, లేదు రెస్ట్ తీసుకోకుండా చేస్తూ ఉంటే ఇంకా అసలు తగ్గదు కదా, అందుకనేసి. ఇక్కడ అమ్మ అయితే ఈ లోపు బూరెలు వేసేస్తుందండి. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గారెలు నైవేద్యం పెట్టాలి అమ్మవారికి, గారెలు. మగపిల్లలు ఉన్నవాళ్ళు బూరెలు నైవేద్యం పెట్టాలన్నమాట. అలాగే పూజ అయితే మనము కంద మొక్క ఉంటుంది కదండి, కంద మొక్క తల్లి పిల్ల అంటే ఒక పెద్ద మొక్క, ఆ మొక్కతో పాటే జాయింట్ అయ్యి ఇంకో చిన్న మొక్క, రెండు మొక్కలు కలిపి ఉంటాయి కదండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడైతే రెండు మొక్కలు తీసుకున్నాం, అమ్మకో మొక్క నాకో మొక్క. ఒక్క దాంట్లో రెండు అయితే కలిపి ఉండాలన్నమాట, తల్లి పిల్ల మొక్కలు అంటారు. వాటిని అయితే తెచ్చుకోవాలన్నమాట పూజకి. అయితే గారెలు వేసి పెట్టింది. లాస్ట్ ఇయర్ వరకు మా పిల్లలు గారెలు బూరెలు దండల కింద చేసి గుమ్మాలు కట్టి అందులో దూర్పిస్తారు. ఈసారి ఇంకా ఇయర్ అయితే చేయలేదండి, ఇంకా వాళ్ళు ఎదుగుతున్నారు కదా, ఇంకా చేయలేదు. అయితే నేను చెప్తానన్నాను కదండి, ఏడుగురు పిల్లలు చనిపోతే ఆ తల్లి ఏం చేసింది అన్న విషయం. సో చెప్తున్నాను వినండి జాగ్రత్తగా. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలాగే నిజంగా జరిగింది కూడా అనమాట. చాలా సంవత్సరాల క్రితం పూర్వం ఒక ఇంట్లో దంపతులకి ఏడుగురు కొడుకులు అయితే పుట్టారండి. ఏడుగురు కొడుకులకి కూడా పెళ్ళిళ్ళు అయితే చేశారనమాట. అందులో ఆఖరి కొడుక్కి పెళ్లి చేశారు, కోడలు వచ్చింది. అయితే మిగతా ఆరుగురు కొడుకులకి కూడా పిల్లలు పుట్టారు, వాళ్ళంతా బాగుంటున్నారు. కానీ ఆఖరి కోడలికైతే పిల్లలు పుట్టి పొలాల అమావాస్య రోజు అంటే ప్రతి సంవత్సరం పిల్లలు పుట్టడం చనిపోవడం జరుగుతుందనమాట. చనిపోవడం కూడా పొలాల అమావాస్య రోజు చనిపోతున్నారంట. ఇంకా మిగతా కోడళ్ళు ఉంటారు కదండి, ఆరుగురు కోడళ్ళు కూడా ఈ చిన్న కోడల్ని తిట్టుకునేవారంట. దీని పిల్లలు ఎప్పుడూ పుట్టి చచ్చిపోతూ ఉంటారు, అది కూడా పొలాల అమావాస్య రోజే. మాకు అమ్మవారు పూజ చేసుకునే అదృష్టం కలగట్లేదు, ప్రతి సంవత్సరం ఇలాగే అయిపోతుంది ఎలాగా అని చెప్పేసి అందరూ కూడా ఈవిడ్ని దూషించడం, సూటిపోటి మాట్లాడడం ఇలా చేసేవారంట. అయితే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మా శ్రీయాంశి పాప చాలా అల్లరి చేసేస్తుందండి. ఆ రోజు మెంటల్ ఎక్కినట్టుగా ప్రవర్తిస్తుంది అనమాట, ఏంటో కానీ. సో సారీ, స్టోరీ మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు చెప్తాను. అయితే ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుండడంతో ఆ తల్లి చాలా బాధపడతారు కదండి. పిల్లలు పుట్టకపోతే ఒక బాధ, పుట్టి అలా జరిగితే ఇంకొక బాధ, ఒక క్షోభ అనుభవిస్తూ ఉంటారు కదా. సో అలాంటి వేదనతోటే ఆ తల్లి ఇంకా మానసికంగా చాలా బాధపడుతూ ఉండేదంట. అలాగే ఒకరోజు లాస్ట్ ఏడో పిల్ల కూడా పుట్టి చనిపోయిందంటండి. అది కూడా పోలాల అమావాస్య రోజు. అయితే ఈవిడ ఇంకా మిగతా వాళ్ళు ఎవరి పూజకి నా వల్ల ఇబ్బంది కలగకూడదు అన్న ఒక ఆలోచనతోటి ఆ చనిపోయిన పిల్లని అలాగే పడుకోపెట్టేసి పూజకైతే వెళ్ళిపోయిందంటండి. సో మిగతా అందరూ కూడా ఆనందంగా అయితే అమ్మవారి పూజ అయితే చేసేసుకున్నారు. తర్వాత అర్ధరాత్రి అందరూ పడుకున్న సమయంలో ఇంకా ఆ పిల్లని కప్పెట్టడానికి శ్మశానం దగ్గరికి తీసుకెళ్ళిందంట. అందరూ పడుకున్న టైంలో ఇంకా చనిపోయింది అన్న విషయం ఆ రోజైతే ఎవరికి తెలియకూడదని చెప్పి ఇలా అయితే చేసిందంటండి. పూజకి వాళ్ళ పూజకి ఏ అడ్డు రాకూడదు అన్నట్టుగా. లాస్ట్లో ఇంకా అదే కప్పెట్టడానికి ముందు అమ్మవారి గుడి ఉంటే ఆ ఊరు గ్రామదేవత అంటండి పోలాంబ అమ్మవారు. సో అమ్మవారి గుడికి అయితే వెళ్ళి ఆ అమ్మవారి దగ్గరే ఆ శవాన్ని ఏదైతే వాళ్ళ పిల్ల చనిపోయిందో ఆ బాడీని అయితే తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర కూర్చొని చాలా విపరీతంగా ఏడ్చేస్తుందంటండి. చాలా భరించలేనంత బాధపడుతుంటే అయితే గ్రామదేవత అర్ధరాత్రి సంచరిస్తూ ఉంటారంట. సో అలాగే అమ్మవారు కూడా తిరుగుతూ ఉంటే చివరికి ఆ గుడి దగ్గరికి వచ్చేసరికి ఈవిడ ఏడుస్తూ కనిపిస్తే ఏమైందమ్మా ఎందుకంత బాధపడుతున్నావని అమ్మవారు అడుగుతారంట. అప్పుడు ఈవిడ చెప్తుందంట, అమ్మ నీకు అన్నీ తెలిసినవే, నీకు తెలియనివి ఏం లేదు, ప్రతి సంవత్సరం పిల్లలు పుడుతున్నారు చనిపోతున్నారు, ఇలా జరుగుతోంది అని విపరీతమైన బాధతో అమ్మవారికి అయితే చెప్పిందంట. నువ్వు బాధపడకమ్మా అని చెప్పి నువ్వు ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య పూజ చేసుకో ఇలాగని చెప్పేసి పూజ విధానం అంతా కూడా ఆవిడకైతే చెప్పారంట అమ్మవారు. చెప్పి కొన్ని అక్షింతలు ఇచ్చారంట. కొన్ని అక్షింతలు ఇచ్చి నువ్వు వెళ్ళి ఇప్పటిదాకా చనిపోయిన పిల్లలందరూ సమాధుల మీద ఈ అక్షింతలు వెయ్యి, అలాగే ఈ చనిపోయిన బిడ్డ మీద కూడా అక్షింతలు వెయ్యి అంటే ఆవిడ అదే చేసిందంటండి. చేసి ఆ పిల్లల్ని పేర్లు పెట్టి పిలవగానే ప్రతి పిల్లలు కూడా ఆవిడ దగ్గరికి అయితే పరిగెట్టుకుంటూ వచ్చేసారంట. అలాగా ఇది మొత్తం అంతా అందరికీ కూడా తెలిసి ఇంకా అందరూ కూడా ఆ రోజు నుంచి ఆ గ్రామంలో మొత్తం పోలాల అమావాస్య వచ్చిందంటే చాలా చక్కగా వాళ్ళ పిల్లల్ని పెట్టుకుని పూజలు అయితే చేసుకుంటారంట. పూజ విధానం అయితే నేను వీడియోలో చూపించలేదండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్తే.
లైఫ్ అంటే ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయండి. మేము కూడా చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేసాము.
అప్పుడే శ్రీ శివదుర్గ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం కోయ గురూజీ కృష్ణమరాజు గారిని అయితే కలిసామండి. జస్ట్ ఫోన్ కాల్లోనే మా ప్రాబ్లమ్స్ చెప్పామండి, చక్కటి పరిష్కారాలు చెప్పారు. ఇప్పుడైతే మా ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయాయండి. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, అమ్మో బాబోయ్ ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు.
అన్నీ
కూడా బయట వేస్తున్నానండి. ఉతకాల్సిన బట్టలు చాలా ఉన్నాయి. నెక్స్ట్ డే అనమాట ఇది. అంటే మండే, నేను సాటర్డే మండే మధ్యలో సండే లాంగ్ వీడియో షూట్ చేయలేదు అసలు. చెప్పాను కదా కొంచెం నాకు ఫీవర్ వచ్చిందని చెప్పి నోరంతా చేదుగా అవడం కొంచెం బాగాలేదనమాట. అందుకనేసి Saturday Monday 2 days vlogs అయితే ఒక దాంట్లో కలిపి పెట్టేస్తున్నా. తర్వాత ఇక్కడ నేను బట్టలన్నీ ఉతకడానికి చూశాను, కానీ ఇలాగ పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది, మళ్ళీ క్యారేజ్ పెట్టాలి. వాళ్ళు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయారు, క్యారేజ్ తర్వాత పంపిస్తున్నాను. అందుకనేసి ఇంక ఇక్కడ ఈరోజు అయితే నేను కర్డ్ రైస్ అయితే కలిపేస్తున్నానండి. కొంచెం లైట్గా పెట్టాలని తినాలనిపించింది, వాళ్ళకి అలాగే పెడదాం అనుకున్నాను. అలాగే కూరలు కూడా లేవన్నమాట, కొన్ని బెండకాయలు ఉంటే అదిగో పక్కన అయితే ఎక్కువ లేవు, ఇంకా అవే ఉన్నాయన్నమాట. అందుకనేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. నలుగురికి ఏం సరిపోతాయి చెప్పండి. సో అందుకనేసి అవైతే ఒక పక్కన ఫ్రై చేస్తున్నాను. సరే కొంచెం పక్కనేస్తే తింటారు కదా మధ్యలో అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పూన్ అయినా వస్తుందని. అలాగే అన్నం అంతా కూడా నేను వేడి మీదే అలాగే మ్యాష్ చేసినట్టుగా గరిటతో అయితే నొక్కేసి సాల్ట్ వేసేసి తర్వాత అయితే దాంట్లో పెరిగేసేసి పైన పోపు పెట్టేస్తాను, కొత్తిమీర వేసేస్తాను. సో సింపుల్గా అయితే కర్డ్ రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకో కొంచెం కారంగా చేసుకుంటే బాగుంటుంది కర్డ్ రైస్ కాబట్టి, మరి పిల్లలు ఉన్నారు కాబట్టి నేను సమానంగా చేసేసాను. బట్ బాగుంది, వేడివేడిగా తింటే బాగుంటుంది. నేను అసలు ఆఫ్టర్నూన్ టైమ్స్లో ఈ రెసిపీ అసలు చేయను, ఎప్పుడైనా నైట్ టైమ్స్లో బద్ధకంగా అనిపిస్తుంది కదా, ఏమైనా తినడానికి ఏమైనా చెయ్యాలి తప్పదు వంట అన్నప్పుడు చేస్తూ ఉంటాను. కానీ ఈ రోజైతే మాత్రం వినాయక చవితి వస్తుంది కదండి, కొంచెం బట్టలు అవి చాలా ఉన్నాయి ఉతుక్కోవాల్సినవి, పనులు కొంచెం కొంచెం చేసుకుందాం ఈ 2 డేస్ అని చెప్పేసి ఇంకా మెల్లగా అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. నాకు ఫీవర్ రావడం వల్ల గత 10 రోజులుగా కూడా ఫస్ట్ మెడ పట్టేసింది, పిల్లలకి ఒకటి బాగాలే ఫస్ట్, తర్వాత నాకు మెడ పట్టేసింది, మళ్ళీ నాకు ఫీవర్ అనమాట. గొంతు కూడా త్రోట్ అంతా ఇప్పుడు కూడా కొంచెం తేడా ఉంది. ఇంకా అలా అలా జరిగిపోయాయి అనమాట. ఈ 10 రోజులు అసలు ఎలా గడిచాయో నాకే తెలియలేదు. ఇంకా వీడియోస్ కూడా నేను చాలా లేజీగా మార్నింగ్ టైమ్స్లో ఒక్కసారి వీడియోస్ పెట్టలేదు, 2 డేస్ అయితే ఈవినింగే పోస్ట్ చేశాను. లేజీగా అయితే అయిపోతుంది, హెల్త్ బాగాలేకపోతే అంతే కదండి. సో నాకు యాక్టివ్గా ఉండాలని అనిపిస్తుంది, టైంకి అన్ని పనులు అయిపోవాలి, యాక్టివ్గా ఉండాలి. వీడియోస్ ముఖ్యంగా వీడియోస్ అయితే స్టాక్ పెట్టుకుని ఉంచాలి. సిరీస్ చేస్తున్నాను కదా ఇప్పుడు, అమ్మ కాదు ఆత్మ అని చెప్పి ఒక సిరీస్ అయితే కొత్త సిరీస్ స్టార్ట్ చేశాను. సో చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్ లాంగ్ వీడియోస్ కూడా మంచిగా సపోర్ట్ చేయండి. మీరు చెప్పిన కంటెంట్ మొత్తం ట్రై చేస్తున్నా. కొంతమంది వ్లాగ్స్ షేర్ చేయక్క అని అడుగుతూ ఉంటారు, బట్ వ్లాగ్స్ ఎక్కువగా ఎంకరేజ్ చేయట్లేదు. చూడండి, ఒక లైక్ ఇవ్వండి వీలైతే, ఓకేనా.
అండ్ చాలామంది అంటున్నారు, మీరు అసలు వీడియోస్ పెడుతున్నారా, మాకు నోటిఫికేషన్ రావట్లేదనేసి అంటున్నారు. ఒకసారి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసిందో లేదో చూడండి. మన ఛానల్ Andhra mogudu pellam vlogs అని సెర్చ్లో టైప్ చేస్తే వస్తుంది. నేను డైలీ అప్డేట్స్ అయితే ప్రతిరోజు వీడియోస్ పెడతాను. నాకు హెల్త్ ఎలా ఉన్నా సరే నేనైతే అది ఆపను అనమాట. నీకు ఒంట్లో బాగాలేకపోయినా వీడియోస్ పెట్టేస్తావా అని నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. అది నా జాబ్, నేను జాబ్ అనుకున్నాను కాబట్టి చేస్తున్నాను. ఎలా ఉన్నా చేయాల్సిందే, తప్పదు. ఇంకా మరీ చేయలేకపోతే ఆ రోజు మానేస్తాను అంతే. సో చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ఇంక అన్నీ కూడా చాలా వరకు పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే ఉతకడానికి ఇంకొన్ని ఉంచుకున్నాను అనమాట. మళ్ళీ పూజ టైంలో ఉతకాల్సిన బట్టలు ఇంట్లో లేకుండా చేసుకోవాలి కదా అని ముందు 2 రోజులు ఉతికేస్తున్నాను అనమాట. నాకు చెప్పాను కదండి, ఈ వారం రోజుల పైన అయింది నేను బట్టలు ఉతికి. ఈ 10 డేస్ కూడా అసలు కుదరట్లేదు అనమాట. ఏదో ఒకటి ఏదో ఒకటి. నా హెల్త్ కూడా అసలు సరిగ్గా లేదు ఈ వీక్ అయితే. ఫస్ట్ మెడ పట్టేయడం, తర్వాత ఫీవర్, మధ్యలో మళ్ళీ మెడ పట్టేయడం తగ్గి 2 డేస్ బాగున్నాను అనుకుని మళ్ళీ ఫీవర్ వచ్చేసింది అనమాట. సో అందుకని కొంచెం పని అయితే ఎక్కువైపోయింది. నిన్న కిచెన్ కొంచెం పై పైన నాకు వీలైనంత వరకు కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. సింపుల్గానే చేసుకున్న పూజ కొంచెం క్లీనింగ్ అనేది చెయ్యాలి కదండి మరి దేవుడి పూజ అంటే. సో మొత్తానికి ఇదిగోండి, నేనైతే ఇక్కడ బట్టలు ఇంకా ఉతకడం మొత్తం వీడియో అయితే తీయలేదు, కొంచెం తీసాను అంతే. ఇన్ని బట్టలు అయితే ఉతికాను అనమాట. ఇంతే ఈ వ్లాగ్, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాము. Bye bye guys, see you next vlog, take care. అలాగే నెక్స్ట్ ఏ వీడియో చేయాలనేది సజెషన్స్ ఇస్తే ఇవ్వండి కామెంట్ సెక్షన్లో. Bye bye.